కోటేశ్వరరావు గారు, నా కోసం ఒకసారి శివాష్టకం పాడండి.
నన్ను శివాష్టకం పాడమంటున్నారా? మీకోసం అంటున్నారు కాబట్టి తప్పకుండా పాడతాను. ప్రభుం ప్రాణనాథం విభుం విశ్వనాథం జగన్నాథనాథం సదానందభాజం భవద్భవ్య భూతేశ్వరం భూతనాథం శివం శంకరం శంభుమీశానమీడే. గళేరుండమాలం తనౌ సర్పజాలం మహాకాలకాలం గణేశాదిపాలం జటాజూట గంగోత్తరంగైర్విశిష్యం శివం శంకరం శంభుమీశానమీడే.
ధన్యవాదాలండి. నా కోరిక మన్నించి శివాష్టకం వినిపించారు.
చాలా సంతోషం. శివాజ్ఞను మీరు అమలు పరిచారు. నేను నా కర్తవ్యం నెరవేర్చాను.
నరసింహారావు గారు, నా కోసం ఒక భాగవత పద్యం వినిపించండి. సరే, అలాగే. ఇందు గలడందులేడని సందేహము వలదు, చక్రి సర్వోపగతుండు ఎందెందు వెదకి చూచిన నందందే గలడు దానవాగ్రణి వింటే. ధన్యవాదాలు నరసింహారావు గారు, నా కోసం భాగవత పద్యం చక్కగా వినిపించారు. మనదే ఉంది, నరసింహస్వామి ఆజ్ఞను నెరవేర్చాము అంతే.